డెబ్బై ఐదవ వన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈ మధ్యనే జరిగిన లోక్సభ ఎన్నికలలో మీ అందరి ఆశీస్సులతో వరంగల్ లోక్సభకు ఎన్నికైన డాక్టర్ కడియం కావ్య గారు, గౌరవనీయులు, ఉత్సాహవంతులు, జనగా జనగామ జిల్లాను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తున్న మన జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా గారు, మన అడిషనల్ కలెక్టర్ గౌరవనీయులు పింకేష్ కుమార్ గారు, మన జిల్లా ఫారెస్ట్ ఆఫీసర్ లావణ్య గారు, సిఇఓ, వేదిక పైన ఉన్న జిల్లా అధికారులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఈ పాలిటెక్నిక్ కళాశాల ఆవరణ చాలా పచ్చగా, గ్రీనరీ చాలా బ్రహ్మాండంగా ఉన్నది. అందుకు ప్రిన్సిపల్ గారిని, స్టాఫ్ను, విద్యార్థులందరినీ కూడా మొక్కలు నాటడమే కాకుండా వాటిని సంరక్షిస్తున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ స్పిరిట్ ఇక ముందు కూడా కొనసాగించాలి. కళాశాలలోనే కాక మీ ఇంటి దగ్గర కూడా మొక్కలు నాటి ఆ మొక్కలు పెంచే, వాటిని పోషించి పెంచే కార్యక్రమాన్ని కూడా బాధ్యతగా మీరు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా విద్యార్థులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రధానంగా ఇప్పుడే మన డిఎఫ్ఓ గారు, లావణ్య గారు జనగామ జిల్లాలో వన్ పర్సెంట్ మాత్రమే ఫారెస్ట్ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా థర్టీ త్రీ పర్సెంట్ ఫారెస్ట్ ఉండాలని టార్గెట్గా వనమహోత్సవ కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ జనగామలో మాత్రం వన్ పర్సెంట్ మాత్రమే ఉంది అని చెప్ప చెప్ప చెప్పడం జరిగింది. నిజంగా ఇది చాలా ఆశ్చర్యకరం. ప్రధానంగా జనగామ, స్టేషన్ ఘన్పూర్, చేలియా చేర్యాల ప్రాంతాలు ఒకప్పటి ఉమ్మడి వరంగల్ జిల్లా తూర్పు భాగానుడి ఈ ప్రాంతము తీవ్రమైన కరువు కాటకాలతోని ఇబ్బందులు పడుతూ ఉండేది. వర్షాలు రాక, చెరువులు కుంటలు నిండక, పంటలు సరిగా పండక ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు అనేక మంది పొట్ట చేత పట్టుకొని హైదరాబాద్కో వరంగల్కో వలస వెళ్తుండేవారు. కానీ దేవాదుల ప్రాజెక్టు వచ్చిన తర్వాత కొంతలో కొంత సాగునీటి సౌకర్యం లభించింది. ఇప్పుడు కొంత వ్యవసాయ విస్తీర్ణం పెరిగింది, పంటల దిగుబడి కూడా జనగామలో పెరిగింది.
నేను ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ గారిని, డిఎఫ్ఓ గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, జనగామ జిల్లా కలెక్టర్ జిల్లా టార్గెట్ ఇరవై ఆరు లక్షల మొక్కలు నాటడము అని చెప్పారు ఈ సంవత్సరం. నేను దయచేసి మీరిద్దరు కూడా యంగ్ ఉన్నారు, డైనమిక్ ఉన్నారు, ఉత్సాహం ఇప్పుడే ఉంటుంది, నా ఏజ్కి వచ్చిన తర్వాత ఉత్సాహం తక్కువ ఉంటుంది. కాబట్టి మన టార్గెట్ను కోటి మొక్కలు నాటే విధంగా పెట్టుకోవాలి. ఈ సంవత్సరము ఈ వన మహోత్సవంలోనే, ఈ వర్షాకాలంలోనే కోటి మొక్కలు నాటే విధంగా మనం ఒక ప్రణాళిక రూపొందించుకోవాలి. ఆ ప్రణాళికకు సంబంధించి కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు ఎక్కువగా స్కూల్ కాంప్లెక్సెస్లలో మనకు ఓపెన్ ల్యాండ్ ఉంటుంది. కేజీబీవీలు కావచ్చు, మోడల్ స్కూల్స్ కావచ్చు, గురుకుల పాఠశాలలు కావచ్చు, కొన్ని జెడ్పీ స్కూల్స్ కావచ్చు. ఈ స్కూల్ కాంప్లెక్స్లలో ఎక్కువ ఓపెన్ ల్యాండ్ ఉంటుంది. దీనితో పాటు గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి, అనేక రకాలైన వ్యవసాయ యోగ్యం కానీ భూములు కూడా ఉన్నాయి. వాటన్నిటిని కూడా లిస్ట్ అవుట్ చేసి, ఐడెంటిఫై చేసి maximum black plantation wherever possible black ప్లాంటేషన్కి వెళ్ళడం, కాని దగ్గర స్కూల్ ప్రెమిసెస్లో, కాలేజ్ ప్రెమిసెస్లో ప్లాంటేషన్స్ కనుక వెళ్ళినట్లయితే తప్పకుండా మనం టార్గెట్ కోటి మొక్కలు నాటే టార్గెట్ రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. నేను కలెక్టర్ గారిని కోరేది ఏంటంటే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో మీరు ఒక సమావేశాన్ని సమీక్ష చేసి, మీ దగ్గర ఈజీఎస్ ఫండ్స్ ఉంటాయి, ఆ ఈజీఎస్ ఫండ్స్తోని ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని కనుక పెద్ద ఎత్తున చేపడితే ఉపయోగం ఉంటుంది. ఆ కేజీబీవీలు, మోడల్ స్కూల్స్, గురుకుల పాఠశాలలు, హై స్కూల్స్ యొక్క ప్రిన్సిపల్స్ అండ్ హెడ్ మాస్టర్స్కు నాటిన మొక్కలను కాపాడే బాధ్యత పెట్టినట్లయితే వాళ్ళు కూడా జాగ్రత్తగా చూసుకుంటారు, మొక్కలను పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున యుద్ధ ప్రాతిపదిక పైన ఒక సీరియస్ డ్రైవ్తోని మనం జనగామ జిల్లాలో మొక్కలు పెంచే కార్యక్రమం, అడవులను పెంచే కార్యక్రమం చేయాలి. వేరెవర్ పాసిబుల్ మనం గ్రామ పంచాయతీల పరిధిలో ఇవి ప్రకృతి వనాలను పెట్టాము. ఆ ప్రకృతి వనాలు కూడా కొన్ని దిక్కులో బాగా మంచిగా వచ్చినాయి, కొన్ని దిక్కులో సరిగా రాలేదు. ఆ ప్రకృతి వనాలు అన్ని గ్రామాల్లో ఉండే విధంగా కనీసం ఒక గ్రామంలో ఒక ఎకరము, రెండు ఎకరాలు ఎంత ల్యాండ్ అవైలబుల్గా ఉంటే అంత అంత ల్యాండ్లో మనము గ్రామ పంచాయతీ అధ్వ ఆధ్వర్యంలో ప్రకృతి వనాలను కనుక పెంచగలిగితే అది కూడా కొంత మన టార్గెట్కు ఉపయోగపడుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వీటికి తోడుగా మనకు చాలా గవర్నమెంట్ ఆఫీసెస్ ఉంటాయి.
ఉదాహరణకు మండల కాంప్లెక్స్లు ఉన్నాయి. ఆ మండల కాంప్లెక్స్లలో అంతా చెత్త చెదారము, తర్వాత మురికి కంప మురికి కంపలు, పొదలు ఉంటాయి. అవన్నీ కనుక శుభ్రం చేసి ఈజీఎస్ ద్వారా వాటన్నిటిని శుభ్రం చేసి పిట్స్ తీసి దాంట్లో చెట్లు పెట్టినట్లయితే అవి బ్రహ్మాండంగా ఆఫీసులు కూడా చూడటానికి పరిశుభ్రంగా కనిపిస్తాయి, అందంగా కనిపిస్తాయి. ఎక్కడైతే పచ్చదనం కనిపిస్తుందో ఆ పచ్చదనము కంటికి ఆనందాన్ని ఇస్తుంది. రెండే రెండు ప్రకృతిలో రెండే రెండు సందర్భాలలో మనం మన మన మనకు తెలియకుండానే మనం అనుభూతి పొందుతాం. మన కన్నులు వాటిని చూడగానే మన మనసుకు ఒక రకమైన అనుభూతి వస్తుంది. ఎక్కడైతే పచ్చడి చెట్లు కనిపిస్తాయో అనుకోకుండా మన కళ్ళు అనుభూతి చెందుతాయి, మన మనసు కూడా ఆనందపడుతుంది. అదేవిధంగా ఎక్కడైతే వాటర్ బాడీస్ ఉంటాయో, ఎక్కడైతే నీళ్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయో, చెరువులు కావచ్చు, వాగులు కావచ్చు, రిజర్వాయర్లు కావచ్చు, అక్కడ నీటిని చూడగానే మన కన్నులు మనకు తెలియకుండానే స్పందిస్తాయి, మనం మనం ఆనందం చెందుతాం. కాబట్టి ఈ రెండింటిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. ఇటు వనాలు, చెట్లు, అటు చెరువులను కూడా మనం కాపాడుకుంటేనే మనకు జీవనము ముందు కూడా సాఫీగా ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి జిల్లా యంత్రాంగం అంతా కూడా దీనిపైన దృష్టి పెట్టవలసిన అవసరం ఉన్నది. మనము రాష్ట్రంలోనే ముప్పై మూడు జిల్లాలలో మీరు చెప్పిన దాని ప్రకారము గ్రీన్ కార్పెట్లో చివరి స్థానంలో ఉన్నాం. దీన్ని కనీసం ఒక పదవ స్థానం వరకైనా లాక్కెళ్ళే ప్రయత్నం చేయాలి. వరుసగా ఒక టూ త్రీ ఇయర్స్ కంటిన్యూస్గా కనుక డ్రైవ్ పెట్టినట్లయితే తప్పకుండా దీన్ని అచీవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మనం ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా నేను మీ అందరినీ కోరుతున్నా. ప్రధానంగా గ్రీన్ కవరేజ్ కొరకు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ ఫండ్ కూడా ఒకటి ఏర్పాటు చేసింది. ఆ గ్రీన్ ఫండ్ నుంచి కూడా మనము డబ్బులను తీసుకునే అవకాశం ఉంటుంది. మీ జిల్లా కలెక్టరేట్లో కూడా గ్రీన్ ఫండ్ ఉంటుంది. దాని నుంచి కూడా ఈజీఎస్, గ్రీన్ ఫండ్ అన్ని కలుపుకొని మనం కనుక ఈ కార్యక్రమం చేపడితే బాగుంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ప్రధానంగా పాలిటెక్నిక్ కళాశాలకు సంబంధించినంత వరకు ప్రిన్సిపల్ పోచయ్య గారు చాలా విషయాలు చెప్పారు. ఇక్కడ రెండే కోర్సెస్ ఉన్నాయి. ఒకటి సివిల్ ఇంజనీరింగ్, రెండవది ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. రెండు కోర్సెస్ మాత్రమే ఉన్నాయి. మా కళాశాలకు మంచి పేరు ఉన్నది, మంచి అకామిడేషన్ ఉన్నది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది. మాకు ఇంకొక రెండు అడిషనల్గా కోర్సెస్ కావాలని చెప్పారు.
తప్పకుండా మీరు ఒకసారి వస్తే మనం మాట్లాడి ఆ ప్రాసెస్ ఏంటిది, ఎవరిని మనం అప్రోచ్ కావాలి, ఎవరిని అప్రోచ్ కావాలని చూద్దాం. ఈ సంవత్సరము వీలైతే ఈ సంవత్సరమే అప్గ్రేడేషన్ కొరకు ప్రయ- ఇంకా రెండు కోర్సెస్ని యాడ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఏదైనా కారణం వల్ల ఈ సంవత్సరం చేయలేకపోతే వందకు వంద శాతం వచ్చే సంవత్సరం ఇంకా రెండు అడిషనల్ కోర్సెస్ ఈ పాలిటెక్నిక్లో స్టార్ట్ చేసే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. పోచయ్య గారు ఇంకో కోరిక కూడా పెట్టారు. ఈ పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ను మనం ఇంజనీరింగ్ కాలేజ్గా అప్గ్రేడ్ చేస్తే బాగుంటుంది అని. ఈ పాలిటెక్నిక్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ పాలిటెక్నిక్గా డెవలప్ అయిన తర్వాత, అంటే having all the faculty, having all the departments, అప్పుడు మాత్రమే దానికి ఇంజనీరింగ్ కాలేజ్గా అప్గ్రేడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక రెండు సెక్షన్స్ని పెట్టుకొని మీరు ఇంజనీరింగ్ కాలేజ్ చేయమంటే ఇవ్వరెవరు. కాబట్టి మనం ముందు చేయవలసింది ఏంటి అంటే ఇంజనీరింగ్కి అవసరమైన ఒక నాలుగైదు విభాగాలు, ఒక సివిల్, ఒక ఎలక్ట్రికల్, ఒక మెకానికల్, ఒక కంప్యూటర్స్, ఒక ఎలక్ట్రానిక్స్, ఇంకా ఈ మధ్యన అనేక రకాలైన కొత్త కొత్త కోర్సులు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, లేదా డేటా ఎంట్రీ అని, ఇంకా నానా రకాలుగా కొత్త కొత్త కోర్సెస్ అన్నీ కూడా టెక్నాలజీలో వస్తున్నాయి. కాబట్టి జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్ని ఇక్కడ పెడదాం. జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్ని ఇక్కడ మనము ప్రమోట్ చేద్దాం. ఒకసారి ఒక అడిషనల్గా ఇంకొక మూడు నాలుగు సెక్షన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత, డిపార్ట్మెంట్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత, అప్పుడు ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత తప్పకుండా నా టర్మ్ అయిపోయే లోపట గన్పూర్ పాలిటెక్నిక్ని ఇంజనీరింగ్ కాలేజ్ చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. రేపటికి రేపే కాదు, ఎందుకంటే I know the process. అంత తొందరగా ఇవ్వాలంటే రేపు దాన్ని శాంక్షన్ తీసుకురావడం కూడా కష్టమవుతుంది. దానికి కావాల్సిన అడిషనల్ అకామిడేషన్, దానికి కావాల్సిన అడిషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి కావాల్సిన ఇతర ఇష్యూస్ ఏమైనా ఉన్నాయో అవన్నీ కూడా మనం లిస్ట్ అవుట్ చేసుకుని దాన్ని చేయవలసిన అవసరం ఉంది. కాకపోతే వచ్చే సంవత్సరం తప్పకుండా అదనంగా రెండు విభాగాలను పాలిటెక్నిక్లో చేర్చుదాం. ఒక రెండు సంవత్సరాల తర్వాత ఈ పాలిటెక్ను పాలిటెక్నిక్ను ఇంజనీరింగ్ కాలేజ్ కూడా మార్చుకుందాం. అది నా బాధ్యత. గన్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా, ఈ ప్రాంత ప్రతినిధిగా తప్పకుండా నేను దీన్ని ఒక ఇంజనీరింగ్ కాలేజ్గా డెవలప్ చేస్తే బాగుంటుంది. కాకపోతే ఎక్కువ ఇంజనీరింగ్ కాలేజీలైనా కూడా నాణ్యత దెబ్బతింటున్నది, అనుకున్న స్థాయిలో ఫలితాలు రావడం లేదు. కాబట్టి స్టాండర్డ్స్ను మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. నేను ప్రత్యేకంగా ప్రిన్సిపల్ గారిని, ఇక్కడ ఉన్న స్టాఫ్ మెంబర్స్ని కూడా కోరేది ఏంటంటే, గన్పూర్ పాలిటెక్నిక్లో ఒక్క సీటు ఖాళీ ఉండొద్దు.
ఒక్క సీటు కూడా ఖాళీ ఉండదు. ఖాళీ ఎప్పుడు ఉంటాయి అంటే మీ టీచింగ్ సరిగా లేనప్పుడు, మీకు అకామిడేషన్ సరిగా లేనప్పుడు, మీరు స్టాండర్డ్స్ మెయింటైన్ చేయనప్పుడు ఉంటుంది. మీరు బ్రహ్మాండమైన అకామిడేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది. మీ మీరు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో వేకెన్సీలు ఉండొద్దు. మీరు ఆ వేకెన్సీస్ లేకుండా మెరిటోరియస్ స్టూడెంట్స్ను ఘన్పూర్ పాలిటెక్నిక్ వైపు అట్రాక్ట్ చేసేటట్టుగా మీరు ప్రయత్నం చేస్తే, మీరు ఆ రకమైన ఫలితాలు తీసుకువస్తే దీన్ని ఇంజనీరింగ్ కాలేజ్గా అప్గ్రేడ్ చేసే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, చాలామంది మా సోదరీమణులు వచ్చారు. మీరు మీ అందరితో నాదొక విజ్ఞప్తి, చెట్లను పెంచవలసిన ఆవశ్యకత చాలా బా చాలా ఉంది. మనము హడావిడి జీవితంలో అవసరాలన్నీ మర్చిపోతున్నాం. దయచేసి మీ అందరినీ నేను కోరేది ఒకటే, మన పొలాల దగ్గర, మన బావుల దగ్గర, అదేవిధంగా మన ఇంటి దగ్గర కనీసం ఒక నాలుగు ఐదు మొక్కలు, పండ్ల మొక్కలైనా పర్వాలేదు, నాటుకుంటే బాగుంటుంది, వాటిని పెంచుకుంటే బాగుంటుంది. ఆ రకంగా మనము పెద్ద ఎత్తున చెట్లను పెంచే కార్యక్రమం చేద్దాం. అందులో మనందరూ కూడా భాగస్వాములు కావాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, మరొకసారి కలెక్టర్ గారిని, డిఎఫ్ఓ గారిని మీరు ప్రత్యేకమైన ఒక ప్రణాళిక రూపొందించుకొని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారము స్పెషల్ డ్రైవ్ పెట్టి అన్ని డిపార్ట్మెంట్స్ను, ఆల్ అఫీషియల్స్ను కూడా ఇన్వాల్వ్ చేసి ముందుకు వెళ్తే బాగుంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన మా కలెక్టర్ గారికి, డిఎఫ్ఓ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.